క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారు కదా? ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇటు సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి రూపాంతరపరచుట వలన, నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అనే మాటలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఇక్కడ పౌలు రెండు మాటలు మనకు ప్రస్తావిస్తున్నాడు. ఇది ముఖ్యంగా యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడగబడి ఆయనలో పాపక్షమాపణ ఉంది, పరిశుద్ధులుగా ఎంచబడినటువంటి జనాంగమునకు ఆయన ఈ మాటలు రాస్తున్నాడు. ఏమని అంటున్నాడంటే, మన ఆత్మీయ ఎదుగుదల, మన ఆత్మీయ జీవితము ఎలా ఉండాలో పౌలు చెప్తున్నాడు. ఎందుకు అంటే మనం క్రీస్తులో కడగబడ్డాం కనుక ఆయన ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు అని అంటాడు. సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరాలను దేవునికి సమర్పించాలి అని ఆయన తన ప్రేమను బట్టి మనల్ని బతిమాలుకుంటున్నాడు. అయితే ఎందుకు ఇలా మన శరీరాన్ని, మన దేహాన్ని, మన ప్రాణాన్ని బ్రతికి ఉండగానే దేవునికి అర్పించాలి, సమర్పించాలి, లేదా అర్పణగా ఇవ్వాలి, లేదా సంపూర్ణమైన జీవితాన్ని దేవునికి సమర్పించుకోవాలి అనేటువంటి మాటను ఆయన తెలియజేస్తున్నాడు. అలాగా ఎందుకు ఈ మాటలు ఆయన చెప్తున్నాడంటే, ఆయన మనందరం ఈ లోకంలో ఉన్నాం, మనమందరము లోకానుసారమైనటువంటి మర్యాదల్లో ఉన్నాం, లోకానుసారమైన కట్టడల్లో ఉన్నాం, పద్ధతుల్లో ఉన్నాం, ఆచారాల్లో ఉన్నాం, అనేక రకాలైన ఆ మనుషుల ఇచ్చల్లో కూడా మనం ఉంటున్నాం కనుక మీరు లోకములో నుంచి వేరుపరచబడండి, మీరు లోకంలో నుంచి ప్రత్యేకించబడండి అని మాట్లాడుతున్నాడు పౌలు గారు. అయితే ఎవరైతే నిజముగా యేసుక్రీస్తు యందు రక్షకుడుగా అంగీకరించి పాప క్షమాపణ నుండి పరిశుద్ధులుగా ఎదుగుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు చేయాల్సిన మొదటి పనిని పౌలు చెప్తున్నాడు. మీ అవయవములను సజీవ యాగముగా అనుకూలముగా దేవునికి సమర్పించుకోండి, బలి ఇవ్వండి, అర్పణ ఇవ్వండి అని చెప్పి మాట్లాడుతున్నాడు. అయితే దేవుని బిడ్డ మనం గమనిస్తే మనం ఏమి దేవునికి అర్పణగా ఇవ్వాలి అని అంటున్నాడు. నీ అవయవాల్లో నుంచి కలిగేటువంటి ప్రతి అబద్ధాన్ని, ప్రతి అయిష్టతను మరి మనలో నుంచి తీసివేసుకొని, అది మన శరీరంలోనే ఏ భాగమైనది, కళ్ళు కావచ్చు, నోరు కావచ్చు, చెవులు కావచ్చు, లేకపోతే మన అంతరంద్రియాలు జరిగేటువంటి అనేక పనులు కావచ్చు, ఏటి ద్వారా అయితే మనము లోకంలో పాలిభాగస్తులం అవుతున్నామో ఆ లోకంలో నుంచి మనము వేరుపరచబడాలి, అంటే లోకాన్ని మనము విసర్జించాలి అని ఈయన ఖచ్చితంగా ఈ మాటల ద్వారా చెప్తున్నాడు. అయితే కొన్ని మాటలు మనం గమనిస్తే, ఇలా మనం ఎదుగుతున్న మన శరీరాన్ని, మన అవయవాలను, మన మనసును, మన ఆత్మను, మన ఆధీనం దేవుని ఆధీనంలోకి తెచ్చుకోవటానికి మనం సచ్చిన వారంగా బతకాలని పౌలు చెబుతున్న ఈ మాటలను ఒకసారి మనం గమనించాలి. అయితే మనం గమనిస్తే ఆయన ఎన్నో మాటలు, శ్రేష్టమైన మాటలు దేవుడు మనకు ఈ యొక్క అధ్యాయంలో మనకు తెలియజేస్తాడు. ఆ 9వ వచనం నుంచి మనం గమనిద్దాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉండాలంటున్నాడు క్రీస్తులో ఉన్న బిడ్డలని? ప్రేమ నిష్కపటమైంది ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండాలి. ఏమంటున్నాడు మొదటి మాటలో మనం ఆలోచిస్తే, చాలామంది ఈరోజు జీవితాల్లో లేనిది ఏంటి అంటే ప్రేమ. తల్లి బిడ్డలను ప్రేమించలేకపోతుంది, తండ్రి బిడ్డలను ప్రేమించలేకపోతున్నాడు, బిడ్డలు తల్లిదండ్రులను ప్రేమించలేకపోతున్నారు, అన్నదమ్ములు అక్కచెల్లెలను ప్రేమించలేకపోతున్నారు, అలాగే అక్కచెల్లెలు అన్నదమ్ములను ప్రేమించలేకపోతున్నారు. ఒకరి మధ్య ఉన్నటువంటి ఈ రక్త సంబంధాలు కూడా మరి పనిచేయనటువంటి దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. అయితే ఏముంది ఈరోజు మనుషులంటే స్వార్థ ప్రేమకు బదులు స్వార్థం ఉంది. నేనే పైన ఉండాలని అని ఎంతమంది అన్నదమ్ములు తన తమ్ముళ్ళను లేదా తన అన్నలను దిగజారు జీవితాన్ని కోరుకుంటున్నారు. ఎంతమంది మరి నిజంగా ప్రేమిస్తున్నారు అన్నలను కానీ తమ్ముళ్ళను కానీ? ఎంతమంది తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారు? ఎంతమంది తల్లిదండ్రులు బిడ్డలను ప్రేమిస్తున్నారు అని చూస్తే ఈరోజు అంతా కూడా బిజినెస్ మైండ్ అయిపోయిందండి. ఇచ్చిపుచ్చుకోవటం, నువ్వు నాకు ఇది చేస్తే నేను నీకు ఇది చేస్తా. తల్లి కూడా అంటుంది, నువ్వు నన్ను ప్రేమిస్తే నా మాట వింటే నేను నీ మాట వింటా. కానీ యేసుక్రీస్తు ప్రేమ ఇలాంటిది కాదు. ఈరోజు నీకేదో మేలు జరిగితేనే నువ్వు చూస్తున్నావు, తల్లి అయినా తండ్రి అయినా బిడ్డ అయినా సరే. కానీ యేసుక్రీస్తు ప్రేమ అలాంటిది కాదు. అది నిష్కపటమైంది కాదు, అది కపటమైంది కాదు, నిష్కపటమైంది. అందుకే కలువరి దొంగల్లో ఎంతమంది మరి అది ఆ బాధ పెట్టిన, గాయాలు పరిచిన, ఆ చీట్లు వస్త్రములు వేసి పంచుకున్న, పిడిగుద్దులు గుద్దిన, ఇద్దరు దొంగల్లో ఒకడు హేళన చేసిన, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు తెలియదు తండ్రి అని అన్నాడే తప్ప మరి శపించటం కానీ దూషించటం కానీ చేయలేదు. ఎందుకునంటే క్రీస్తు యేసు ప్రేమలో ఉన్నది నిష్కపటమైన ప్రేమ. ఆయన రక్తం తాగుతూ ఆయన శరీరాన్ని తింటున్న మనకు కూడా ఉండాల్సింది ఏంటంటే నిష్కపటమైన ప్రేమ. ఈ నిష్కపటమైన ప్రేమ క్రీస్తు యొక్క స్వారూప్యంలోనికి, ఆయన రూపాంతరతలోనికి మారటానికి మనకి ఇది దోహదపడుతుంది. కాబట్టి దేవుని బిడ్డారా, పౌలు చెబుతున్న మాట ఏంటంటే, మీరు క్రీస్తు ప్రేమను కలిగి జీవించండి. క్రీస్తు ప్రేమ ఎవరిలో ఉందో వాళ్ళు ఆయన శరీరాన్ని, రక్తాన్ని తీసుకోవటానికి యోగ్యులు.
అలా వారు తమ తాము ప్రభులో హెచ్చించుకోగలరు, తమ ప్రభులో ఎదగగలరు, ఆశీర్వాదకరంగా మారగలరు. ఈరోజు దేవుని బిడ్డ, నీలో నిష్కపటమైన ప్రేమ ఉందా? అన్నల పట్ల, తమ్ముళ్ళ పట్ల, అక్కచెల్లెళ్ళ పట్ల, తల్లిదండ్రుల పట్ల పక్షపాతం లేని ప్రేమిస్తున్నావా? వాళ్ళని ప్రేమిస్తే ప్రేమిస్తున్నావా? ప్రేమించకపోయినా ప్రేమిస్తున్నావా? ప్రేమించకపోయినా ప్రేమించేది క్రీస్తు ప్రేమ. అది నీలో ఉండాలని ప్రభు చెప్తున్నాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకో. అందుకని అంటున్నాడు, మంచిదాన్ని హత్తుకొని చెడ్డదాన్ని అసహించు. ఈరోజు మన చెడేంటి? నిష్కపటమైన ప్రేమను కలిగి ఉండటమే మంచితనము. కపటమైన ప్రేమను అనే చెడుని మనం విసర్జించమని ప్రభు ఈ మాటల ద్వారా, పౌలు ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. రెండో మాటను గమనిద్దాం. 10వ వచనం, సహోదర ప్రేమ విషయంలో ఒకనికొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకనికొకడు గొప్పగా ఎంచుకోండి. నీ అన్నను ఎప్పుడైనా గొప్పగా ఎంచావా? నీ తమ్ముని ఎప్పుడైనా గొప్పగా ఎంచావా? నీ అక్కని ఎప్పుడైనా గొప్పగా ఎంచావా? నీ చెల్లెని ఎప్పుడైనా గొప్పగా ఎంచావా? లేదు, వాళ్ళు నాకన్నా తక్కువ, లేదు వాళ్ళు నాకన్నా ఏమాత్రం ఎక్కువగా ఉండకూడదు అని నీకు నీవు స్వార్థంగా నీ సహోదరులను తక్కువ చేస్తున్నావు. అయితే ప్రభు అలా చెప్పట్లేదండి. తన సహోదరులను గొప్ప చేస్తున్నాడు. ప్రభు అంటున్నాడు, తన సహోదరులు గొప్పవారుగా ఎంచుతున్నాడు. నా బిడ్డలు గొప్పవాళ్ళు అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎవరైనా సరే నువ్వు హెచ్చించబడాలని కోరుకుంటే నువ్వు నిన్ను తగ్గించుకోవాలి, నీ ఎదుటివాడిని హెచ్చింప చేయాలి. అలా నీవు పొగిడినప్పుడు, అనురాగం చూపించినప్పుడు, ఆ మమతను నువ్వు కుమ్మరింప చేసినప్పుడు దేవుడు అంటున్నాడు, నా ప్రేమ నీలో ఉంది గనక నీవు తప్పక ఎలా చెప్పగలరండి? ఆ పస్కా పండుగ ఆ రాత్రి, పస్కా ఇరిచేటువంటి ఆ రాత్రి తను తాను తగ్గించుకొని తన శిష్యుల్ని అధికంగా చేసి ఆయన వాళ్ళ కాళ్ళు కడిగాడు. ప్రభు మనకు నేర్పిస్తున్నాడు, నిన్ను తగ్గించుకో, నీ ఎదుటి వాడిని హెచ్చింపచేయి, నీ అన్నదమ్ములు కానీ నీ ఇంట్లో ఉన్నటువంటి అక్కచెల్లెళ్ళు కానీ వాళ్ళని గొప్పగా ఎంచు, తక్కువగా ఎంచబాకు. ఇది క్రీస్తు ప్రేమ కాదు. ఒకవేళ దేవుని బిడ్డ నీవు కూడా ఇలాగా ఒకవేళ జీవిస్తున్నావేమో గుర్తు చేసుకోవాలి. 11వ వచనం, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభుని సేవించండి. ఈరోజు అనేక మందికి మందిరాలకు రావాలన్నా, ప్రభుని ఆరాధించాలన్నా, మీటింగ్లో పాల్పంపులు పొందాలన్నా, ఉపవాసాల్లో పాటించాలన్నా, క్రమం తప్పకుండా బల తీసుకోవాలన్నా, క్రమం తప్పకుండా దేవుని ఆరాధించాలన్న ఆసక్తి ఈరోజు మనుషుల్లో లేదు. కారణం ఏంటంటే లోకంతో మనుషులు పాలిభాగస్తులు అయిపోయారు. ఎక్కువ సమయం స్నేహాలకు, ఎక్కువ సమయం సెల్ ఫోన్లకు, ఎక్కువ సమయము ఇదిగో ఆటపాటలకు, ఎక్కువ సమయము ఈ అనేక రకాల లోక సంబంధమైన ఆచారాలకు, అలవాట్లకు, పద్ధతులకు లోబడిపోయి ఈ రోజున ఆసక్తి నశించిన వారుగా కనపడుతున్నారు. అందుకనే దేవుడు అంటున్నాడు, దేవుని మందిర విషయంలో నీ ఆసక్తి ఉండాలి, ఆయన సేవించే విషయంలో ఆసక్తి ఉండాలి, ప్రార్థనా విషయంలో ఆసక్తి ఉండాలి, ఆయన వాక్య ధ్యానాన్ని చేసే విషయంలో ఆసక్తి ఉండాలి, అనేక మందికి ఉపకారం చేయటంలో ఆసక్తి ఉండాలి. ఈరోజు ఆసక్తి విషయంలో ఒకవేళ నువ్వు మందులు అయిపోయి ఉన్నావేమో, అయితే ఆయన అంటున్నాడు, ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభుని సేవించండి. అపోస్తులు ఇలాగే జీవించారు. ఇంటింటికి రొట్టెని విరుచు, రేపే రాకడన్నట్టుగా వాళ్ళు బ్రతికారు. ఇంటింటిగా తిరుగుతూ రేపే రాకడన్నట్టుగా వాళ్ళు సువార్తను ప్రకటించి తమ ప్రాణాలు సైతం దేవునికి అప్పగించుకున్నటువంటి ఆ గొప్ప ఆసక్తిని మనం చూస్తున్నాం అపోస్తుల్లో. ఈరోజు నీకు నాకు అటువంటి ఆసక్తి ఉన్నదా? ప్రభుని సేవించాలని, ప్రభు యొక్క ఆ సువార్తను ప్రకటించాలని, ప్రభులో ఎదగాలని ఆసక్తి నీకుందా? ఒకవేళ ఉంటే ఈ రోజైనా నీవు నీ సేవకునికి, నీ సంఘానికి పనిచేయటం నేర్చుకో. దేవుని దృష్టిలో హెచ్చించబడటం నేర్చుకో. దేవుని స్తోత్రం కలుగునుగాక. అదేవిధంగా 12వ వచనం మనం చూస్తే అక్కడ అంటున్నాడు చూడండి, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమ యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. ఈరోజు అనేక మంది నిరీక్షణ కోల్పోతున్నారు. కారణం ఏంటి అని అంటే బాధలండి. ఎందుకు ఈరోజు అనేక మంది నిరీక్షణ కోల్పోతున్నారు? కారణం ఏంటి? అప్పుల సమస్యలండి, రోగాలండి, నానా రకాలైనటువంటి కుటుంబ సమస్యలండి, నానా రకాలైనటువంటి పోరాటాలు, శత్రు సమస్యలు ఎక్కువైపోయినాయి. ఎక్కువ పోవటం వల్ల మన జీవితాల్లో ఏర్పడినటువంటి దౌర్భాగ్యం ఏంటి అని అంటే నిరీక్షణ కోల్పోవటం. నిరీక్షణ అంటే ఏంటి? ప్రభు నాకున్నాడు, ఆయన సహాయం చేస్తాడు, ఆయన విడిపిస్తాడు, ఆయన తప్పిస్తాడు, ఆయన మేలుకరంగా మారుస్తాడు, నా దుఃఖాన్ని ఆనందానికి, నా అంగలార్పును నాట్యంగా మార్చగల గొప్ప దేవుడిని కలిగి నమ్మకం ఉండేటువంటి ఆ జీవితాన్ని నిరీక్షణ అంటారు. అటువంటి నిరీక్షణ మనం కోల్పోతున్నాం. కారణం ఏంటో పౌలు గారు ఇక్కడ చెప్తున్నాడండి, మీరు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. ప్రార్థన యందు మీకు పట్టుదల లేదు గనక నిరీక్షణ కోల్పోతున్నారు. నిరీక్షణ కోల్పోతున్నారు గనక అపవాది చేతికి చిక్కుతున్నారు. అపవాది చేతికి చిక్కడం ద్వారా నీవు శ్రమల పాలవుతున్నావు, నిందల పాలవుతున్నావు, అవమానాలు పాలవుతున్నావు. ఇంకా చెప్పాలంటే నీలో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి విశ్వాసం కూడా నువ్వు పోగొట్టుకుంటున్నావు. కారణం ఏంటి అని అంటే ప్రార్థన లేకపోవటము, దేవునితో గడపాల్సిన సమయం గడపకపోవటం, దేవునితో ఆ అనుబంధాన్ని నీవు పెంచుకోకపోవటమే ఈ నిరీక్షణ కోల్పోవటానికి కారణము, నీ జీవితంలో నష్టాలకు కారణము, నీ జీవితంలో శ్రమలకు కారణము. అందుకే దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నీవు నిరీక్షణ గలదానివై, నిరీక్షణ గలవాడువై, ప్రార్థనలో పట్టుదల కలిగిన వారి, ప్రభులో నువ్వు ఎదిగితే ఆయన లోకమును జయించిన రీతిగా నీవు కూడా లోకమును జయిస్తావు. ఈ వాక్యం వింటున్నప్పుడు ఈ దేవుని బిడ్డ తప్పక నీవు ప్రభులో ఎదగాలని, వర్ధిల్లాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు నిన్ను మనందరినీ సదాకాలం దీవించి మనందరినీ కూడా ఇదిగో పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన యాగమైన మన శరీరాలని పానార్పణముగా ఆయన సన్నిధిలో మనం ప్రోక్షించి ప్రతిదినము చస్తూ ప్రతిదినము బతకాలి. గోధుమ గింజ భూమిలో పడి చావకుండా అది బతకదు. అలాగే క్రైస్తవుడు చావకుండా, లోకంలో చావకుండా ఎప్పటికీ బతకలేడు. అటువంటి వాడు ఎప్పటికీ రూపాంతరం పొందలేడు. అందుకే పౌలు గారు ఈ మాట అన్నాడు, అనుకూలమైన యాగాలను దేవునికి అర్పగించి మీరు నూతన మొగటి వలన రూపాంతరం పొందండి. అలా నూతన పొంది అలాగ రూపాంతరం పొందేటువంటి అనుభవాన్ని ప్రభు కోరుకుంటున్నాడు. అది మీకు నాకు మనందరికీ దయచేయునుగాక. దేవుని స్తోత్రం కలుగునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, నీ బిడ్డలు నాయన ఎక్కడ ప్రభు ప్రేమను కోల్పోతున్నారు, ఎక్కడ నాయన చెడు దాన్ని అసహించుకోకుండా మంచిని ప్రేమించకుండా ఉంటున్నారు, ఎక్కడ ప్రభువా నాయన తన సహోదరుల విషయంలో గొప్పగా ఎంచకుండా తమ తామును గొప్ప చేసుకుంటున్నారు, ఎక్కడ ప్రభువా అయ్యా అది నిరీక్షణ గలవారై జీవించకుండా శ్రమ యందు కష్టమందు ఓర్పు గలవారై ఉండకుండా ప్రార్థన అనే పట్టుదల లేకుండా నాయన ఇది ఆత్మీయ జీవితంలో పడిపోతున్నారు. వారందరినీ మీ ఆత్మచేత బలపరచండి, వారందరినీ మీకు బిడ్డలుగా ఉంచండి, మీకు సొత్తుగా ఉంచండి. మీరే నాయన ఆ కుటుంబాలను బలపరిచి తిరిగి మరల వాళ్ళు కట్టుకోవటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొక వర్తమానంతో మరలా మిమ్మల్ని కలుసుకోవటానికి దేవుడు నాకు కృపను అనుగ్రహించును గాక. మీ అందరికీ ఆ దేవుడు సమాధానం అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.